భారతదేశానికి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినటువంటి కాలంలో 1871 నుండి 1931 వరకు కూడా సమగ్ర కులగణన జరిగింది. అసలు దేశ స్వాతంత్రం కోసం దేశం యావత్తు ఎందుకు కొట్లాడింది? దేశానికి స్వాతంత్రం వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుంది, మా జీవితాల్లో మార్పు వస్తుంది అనేటువంటి ఆశాభావంతోనే దేశ ప్రజానీకం మొత్తం కూడా ఆ చరిత్రాత్మకమైనటువంటి పోరాటంలో పాల్గొన్నది. చరిత్రాత్మకమైనటువంటి పోరాట ఫలితంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో అత్యధికులు బీసీలే. కనీసం దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా సమగ్ర కులగణన, బీసీలకు సంబంధించినటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతులు ఏంది, ఏ వర్గానికి ఎటువంటి ప్రయోజనం చేకూర్చాల్సినటువంటి అవసరం ఉంది, ఈ మెజార్టీ వర్గాల ప్రయోజనమే దేశ అభివృద్ధికి కారణభూతమవుతుంది అనేటువంటి ఇంగితాన్ని కోల్పోయి ఈ దేశాన్ని పాలించినటువంటి సుదీర్ఘ కాలంలో కూడా వాళ్ళు ఏనాడు ఈ గణన చేసినటువంటి పాపాన పోలేదు. 1953లో కాకా కలేర్కర్ నివేదిక, దీన్ని 53లో కాన్స్టిట్యూట్ చేసి 55లో సమర్పిస్తే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నివేదికను బుట్ట దాఖలు చేసింది. ఆ తదనంతరం మండల్ కమిషన్ను 1979లో ఆనాడు ఉన్నటువంటి జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే 1980లో దాని నివేదిక సమర్పిస్తే 1990లో విపి సింగ్ వచ్చేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రోజులు కూడా దాన్ని బుట్ట దాఖలే చేసిండ్రు. అంటే కాంగ్రెస్ చరిత్ర సమస్తం బీసీల విషయంలో ఒక దుర్మార్గపు వైఖరి, వాళ్ళ అధికార సోపానాన్ని అధిరోహించడానికి బీసీ ప్రజల్ని, బీసీ ఓటర్లను, బీసీ సమూహాన్ని ఓటర్లుగా మాత్రమే చూసిండ్రు తప్ప రాజ్యాధికారంలో భాగస్వాములు వీరు, దేశంలో ఈ వర్గాలు కూడా అభివృద్ధి చెందాలి, ప్రగతి పదంలో ముందుకు సాగాలి అనేటువంటి వైఖరితో కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏ రోజు ముందుకు సాగలేదు. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ బీసీల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తుంది, వాళ్ళ తరఫున ఉద్యమం కొనసాగిస్తుంది ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇవాళ బీసీ నాయకులుగా మేము ఒక్కసారి మహేష్ కుమార్ గౌడ్ గారికి సూచన చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారికి కూడా సూచన చేస్తూ ఉన్నాం. మాట తప్పకండి, మడిమ తిప్పకండి, బీసీల జీవితాలతో చెలగాటం ఆడకండి, బీసీలను ఓటర్లుగా మాత్రమే పరిగణించకండి. ఈ రాజ్యాధికారంలో కానీ ఈ వ్యవస్థలో ప్రతి విషయంలో బీసీలం మేము వాటాదారులం, హక్కుదారులం కాబట్టి మాకు న్యాయం చేయకుండా అన్యాయం చేసే ఏ చర్యకైనా మా నుండి ప్రతిఘటన ఉంటుంది అనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
బీసీలకు ఏం చేసింది అనేటువంటి మాట, బీఆర్ఎస్ ఏం చేసిందో, ఇవాళ తెలంగాణ సమాజం అంటేనే బీసీలు అత్యధికులు ఉన్నటువంటి సమాజం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి సంక్షేమం అత్యధిక శాతం అనుభవించింది బీసీ వర్గాలే. స్థూలంగా మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాడు తెలంగాణ తలసరి ఆదాయం 1,24,000. ఈరోజు అది 3,47,000కు చేరింది. దాదాపు 55%గా ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణం 1,24,000 నుండి 3,47,000కు పెరిగింది అని అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ బీసీల విషయంలో ఎంత గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చిందో దానికి నిదర్శనం ఇది. నేను ఇందాక చెప్పినట్టు సంక్షేమ కార్యక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు, మీరు కూడా చూసిండ్రు అనేక సంక్షేమ కార్యక్రమాలు. ఆసరా పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, చేపల పంపిణీ కావచ్చు, గురుకులాల. ఇలా తెలంగాణ సమాజంలో 1000 గురుకులాలు ఉంటే అందులో 294 బీసీ గురుకులాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు 17 మాత్రమే ఉంటే ఇవాళ ఎంత స్థాయిలో ఆ సంఖ్య పెరిగిందో, దీని ద్వారా మరి లక్షలాది మంది బీసీ బిడ్డలు అద్భుతమైనటువంటి విద్యకు నోచుకొని ఇవాళ చాలా గొప్ప స్థాయికి ఎదగడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వమే నిదర్శనం. దానికి ఆ గొప్ప కృషి చేసినటువంటి నాయకుడు కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈ గురుకులాలతో పాటు 33 డిగ్రీ కాలేజీలు కూడా బీసీల విషయంలో స్థాపించింది. ఎక్కడైతే ఎడ్యుకేషన్కు పూజ్య నెహ్రూ గారు నాగార్జున సాగర్ను జాతికి అంకితం చేస్తున్నటువంటి క్రమంలో అన్న మాట, irrigation projects are the modern temples of India అంటాడు. కేసీఆర్ గారు దానికి ఒక అడుగు యాడ్ చేసి educational institutions are the modern temples of Telangana అని ఆ కాన్సెప్ట్తోని అద్భుతంగా రెసిడెన్షియల్ స్కూళ్లను తీర్చిదిద్దినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారిది. ఇదే సందర్భంగా మరి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలో కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దేశంలో అత్యధిక ప్రజలు, మెజార్టీ ప్రజలు బీసీలు, కానీ బీసీ మంత్రిత్వ శాఖ ఉండదు, సమగ్ర కులగణన ఉండదు. తర్వాత దీని విషయంలో మేము అప్పుడు చట్టసభల్లో తీర్మానాలు కూడా చేసినాం. 2004లోనే కేసీఆర్ గారు యూనియన్ క్యాబినెట్లో ఉన్న రోజులలోనే కేంద్రంలో ఖచ్చితంగా బీసీ మంత్రిత్వ శాఖ ఉండాలనేటువంటి సూచనను ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారికి దృష్టికి తీసుకురావడం. అంటే ఈ దేశం బీసీలది, ఈ రాష్ట్రం బీసీలది కాబట్టి మంత్రిత్వ శాఖ ప్రత్యేకమైనటువంటి శాఖ ఉంటేనే ఆ కులాలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి, ఆ కులాల అభివృద్ధి పదంలో మిగతా సమాజంతో పోటీ పడతాయి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి అనేక బీసీ సంఘాల వాళ్ళను మన్మోహన్ సింగ్ గారి దగ్గర తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా ఈ విషయాన్ని అర్థం చేయించి అటువంటి ప్రయత్నం చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్. కేసీఆర్ గారి పాలన అంటే బీసీల సంక్షేమానికి పెద్దపీట వేసేటువంటి పరిపాలన.